Welcome back to our J H T V. ఈరోజు వీడియోలో భాగంగా ఎంతోమంది ప్రజలు ఎంతో ఆతృతతోటి ఎదురుచూస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ రానే వచ్చాయి. ఈ ఎగ్జిట్ పోల్స్లో భాగంగా అనేకమైనటువంటి సంస్థలు వారి యొక్క అభిప్రాయాలని పొందుపరచడం జరిగింది. చాలా వరకు కొన్ని కొన్ని ప్రామాణికంగా ఉన్నటువంటి సంస్థలు ఉన్నాయి, కొన్ని కొన్ని లోకల్ సంస్థలు ఉన్నాయి. ఈ మొత్తం మ్యాక్సిమం యావరేజ్గా ఒక పార్టీకే పట్టం కట్టాయి. ఫస్ట్ ఒక సంస్థల పరంగా మనం చూసినట్లయితే వీటిలో చాణిక్య స్ట్రాటజీస్ చూసినట్లయితే kutami వచ్చేసి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు దాకా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని తేల్చి చెప్పేసింది. ycpకి ముప్పై తొమ్మిది నుంచి నలభై నలభై తొమ్మిది దాకా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పింది. అదేవిధంగా పీపుల్స్ పల్స్ అనేటువంటి సంస్థ కూటమికి నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు వరకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని, దాని తర్వాత ycpకి నలభై ఐదు నుంచి అరవై సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా పయనూర్ పయనీర్ సర్వే సంస్థ నూట నలభై నాలుగు సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని కూటమికి, అదేవిధంగా ycpకి ముప్పై ఒక్క సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పాయి. అదేవిధంగా జనగళం అనేటువంటి సర్వే సంస్థ కూటమికి నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది వరకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని తేల్చి చెప్పాయి. అదేవిధంగా ycpకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వరకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పాయి. వీటిలో ఉన్నటువంటి జనగళం అనేటువంటి సర్వే సంస్థ నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది వరకు, నలభై నాలుగు నుంచి యాభై ఏడు వరకు ycpకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలిపింది. రైస్ సంస్థ నిర్వహించినటువంటి సర్వే సంస్థల్లో కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు మరియు ycpకి నలభై ఎనిమిది నుంచి అరవైకి వచ్చేటువంటి అవకాశాలు తెలిపారు. అదేవిధంగా కేకే స్టడీస్ సంస్థ కూటమికి నూట అరవై ఎనిమిది సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని అన్ని సర్వే సంస్థల కన్నా ఎక్కువగా వీళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అదేవిధంగా ycp పద్నాలుగు నుంచి ఇరవై సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని వాళ్ళు చెప్పారు. వారు ఎంతవరకు నిజమవుతుందో మనము వేచి చూడక తప్పదు. అదేవిధంగా అదేవిధంగా ఇవన్నీ సంస్థలు ఒక ఎత్తు అయితే ఇంకొక సంస్థ వాళ్ళకి భిన్నంగా మనకి వారి యొక్క ఒపీనియన్ పోల్స్ని, ఎగ్జిట్ పోల్స్ని మనకు మన ముందు ఉంచారు. అదే ఆ సంస్థే ఆరామస్తాన్. ఈయన నిర్వహించినటువంటి సర్వేలో కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, ycpకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని వారి యొక్క ఒపీనియన్ని చెప్పుకొచ్చారు. ఏదేమైనా సరే దాదాపు టాప్ మోస్ట్ నాలుగు నలభై సంస్థలలో చేసినటువంటి సర్వేలలో దాదాపు ముప్పై ఐదు సంస్థల వరకు కూటమికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చాలా క్లియర్గా చెప్పారు. అదేవిధంగా ycpకి ఒక కొన్ని సంస్థలు మాత్రమే ఆధిక్యంలో ఉన్నట్టు చూపిస్తాయి. ఏదేమైనా సరే ఈ యొక్క ఒపీనియన్ పోల్స్కి సంబంధించినటువంటివి ఎంత ఏది కరెక్టు ఏది రాంగ్ అనేటువంటి చెప్పడం కొంచెం క్లిష్టతరమైనటువంటిది. దీనికి సంబంధించినటువంటిది ఇంకొక రెండు రోజులు ఆగితే నాలుగో తారీఖున మనకు ఉదయానికల్లా తేల్చి తేలిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.